హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్వామి స్ఫూర్తి. స్వామివారి బోధల నుండి స్వామివారు ఇచ్చిన స్ఫూర్తితో మనము ముఖ్యముగా తెలుసుకొనవలసినవి తెలుసుకొని ఆచరించవలసిన అంశాలను వైరాగ్యాభ్యాసము అనే స్వామివారి బోధ నుండి తెలుసుకుందాము. ప్రశ్న: ఉపాదాన కారణము, నిమిత్త కారణము. భగవంతుడు అంతటా ఉన్నది నేనే, కానీ నా వారెవరూ లేరు అని ఈశ్వరుడు సకల సృష్టిని ఎలా నడుపుతున్నాడు? సమాధానము: అంతటా తానై ఉన్నాడు ఈశ్వరుడు. కానీ ఆయనకు ఎవరి ఎడల రాగద్వేషాలు లేవు. ఈశ్వరుడి పద్ధతి ఇదేగా. మరి మనమెలా ఉన్నాము? ఇది నాది, ఈ పిల్లవాడు నా బిడ్డ, ఈ వస్తువు నాది, ఈ అమ్మాయి నా కూతురు అనే విధముగా జీవించుచున్నాము. నిజానికి ఎవరమ్మాయి? ఆ అమ్మాయి ఈశ్వరుని బిడ్డే, అంతేనా కాదా? ఆ అమ్మాయి ఈశ్వరుడి బిడ్డ. ఎవరు కాపాడుతున్నారు? ఈశ్వరుడే కాపాడుతున్నాడు అందరినీ. ఇప్పటి వరకు మనం ఎలా స్పందించాము? నా పిల్లలు ఏమైపోతారో అని. కానీ ఈ భూమి మీద ఉన్న అందరినీ ఎవరు రక్షిస్తున్నారు? ఈశ్వరుడే కదా. నువ్వు నిమిత్త మాత్రమే కదా. సిద్ధాంతపరముగా ఉపాదాన కారణము, నిమిత్త కారణమని చెప్పారు. కారణాలు ఎన్ని రకాలు అంటే ఈశ్వరుడు ఒక కారణం, ప్రకృతి ఒక కారణం, నీ శరీరం ఒక కారణం, వాడి శరీరం ఒక కారణం. వాడు అంటే పిల్లవాడు, నీ బిడ్డ. వాడి శరీరం ఉంటేనేగా వాడు ఉంది. వాడి శరీరం నీ ద్వారానే కదా వచ్చింది. అది నిమిత్త కారణం, అంతేనా? మీ రెండు శరీరాలు ప్రకృతి వల్ల కాదా వచ్చింది? అదొక కారణం. ఆ ప్రకృతి ఈశ్వరుని వల్లే కదా వచ్చింది, అదొక కారణము. కారణస్థితిలో ఈ నాలుగు ఉన్నాయి. కానీ ఈశ్వరుడు కానీ ప్రకృతి కానీ ఎప్పుడైనా నాది అని స్పందిస్తున్నాయా? మరి నువ్వెందుకు స్పందిస్తున్నావు? ప్రకృతి కానీ ఈశ్వరుడు కానీ స్పందించడం లేదు నాది అని. మరి నువ్వెందుకు స్పందిస్తున్నావు? జ్ఞానము లేక, అంతేనా? జ్ఞానము లేక స్పందిస్తున్నావు. కాబట్టి జ్ఞాన దృష్టితో చూడాలంటే వైరాగ్య భావన ఉండాలి. ఏ భావన? వైరాగ్య భావన ఉండాలిగా.
వైరాగ్యం లేకుండా జ్ఞానము రాదు. వైరాగ్యం లేకుండా జ్ఞానం అనేది రాదు. ఇలా ఉపాదాన నిమిత్త కారణముతో విచారణ చేసి వైరాగ్యాన్ని పొందాలి. తప్పక వైరాగ్యాన్ని పొందాలి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తరువాత వీడియోలో తత్వజ్ఞానములో ప్రవేశం రావాలంటే ఏమి చేయాలి తెలుసుకుందాము. సాయిరామ్.